గురువు దిగవస్తున్నది. జడము దేవతల పూజ శాస్త్రాల వెనుక లోకంబు పోని మీ బాటని విడిచి ఎందున కలువా. గురుదేవా, నువ్వు ఎట్లా చెప్తే అట్లనే నడుస్తా నేను. నీ మాట విడిచి నేను పోలేను. మృతి చెందిన వారు ఎలా పలుకుతారు? వారి సంబంధము ఎలా నిలుపుతారు? అరే, చచ్చిపోయినోడు చచ్చిపోయిండు.
అవు.
ఆంతో సంబంధం ఎట్లా పెట్టుకుంటారు మీరు? చచ్చిపోయినోడు చచ్చిపోయిండు, ఆంతో సంబంధం ఎట్లా పెడతాడు ఇక? అంతో మాట్లాడితే మాట్లాడడు, తింటానా తిండి పెట్టరాదు, నీళ్ళ దాపరాదు, ఆయనతో సంబంధమే లేదు కదా. మరి వీళ్ళు ఏం చేస్తున్నారు? దేవుని గుళ్ళకి పోయి దేవా నాకు సుఖమియ్యు. అరే చచ్చిపోయిన ముందు అట్లా మాట్లాడుతుంటారు. మీకు మా మాటలు కొంచెం విచిత్రం అనిపిస్తుంది. నా తండ్రి అంటే పూజారి ఉండే ఆయన. పూజారి ఉన్నాడు. అది మీ దందా, అది పోని మనం జ్ఞానంతో ఉండాలి. మన దందా దందా చేయాల, మన దగ్గర జ్ఞానం ఉండాలి. లేకుంటే మేము పూజారులము గిట్ల మాకు అంటున్నాం అన్న మాట అది పట్టుకోవద్దు. మేము ఆత్మజ్ఞానం గురించి మాటలు మాట్లాడుతున్నాం. అవి మొదట అంటే ఠీకున్నది.
ఇది లేకపోతే మరి ఇప్పుడు ప్రపంచంలో మరి ఎట్లుందంటే స్వామి, ఇప్పుడు ఈ లోకానికి ఏదన్నా ఒకటి ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటే ఆంజనేయ స్వామి అని చెప్పి మొక్కుతున్నారు. ఇప్పుడు ఆ విగ్రహం లేకపోతే వీడు ఆంజనేయ స్వామిని కూడా యాద్ చేయకుండా పరిస్థితి వస్తుంది. ఎప్పుడు వస్తుందని చెప్పి బాగా పెద్దలు వాళ్ళు ఏం చేశారంటే విగ్రహారాధన పెట్టిర్రు. ఆంజనేయ స్వామి విగ్రహం అనేది ఆంజనేయ స్వామి అంటారు, రాముని విగ్రహం రాముడు అని చెప్పి రాముని పేరుని నామం వస్తుంది అక్కడ నుంచి. ఆ విగ్రహం లేకపోతే నీ నామం రాదు. ఆ దేవాలయాలకు కూడా అట్లనే పూర్వకాలంలో కూడా చేసుకుంటూ వచ్చిర్రు వాళ్ళు. ఆ ఋషులు మహాత్ములు వాళ్ళు చేసినటువంటి ఆచారమే వస్తున్నది కంటిన్యూ.
మేము కూడా అంటున్నాం కదా, దేవుని గుడి, మన పాట ఉన్నది, దేవుని గుడికి పోవురా.
అవి మెట్లలాగా స్వామి దేవాలయాలు.
దేవుని గుడికి పో, నేను పోక అంటానా?
అది.
కానీ దేవుని గుడికి పోవురా, దేవుడు అయి బయట వెళ్ళురా.
అదే శాశ్వతం కాదు, దాని తర్వాత అది ఉన్నది అన్నట్టు. దేవుణ్ణి తర్వాత ఇంకా పోవాలి అట్లా.
మనం పువ్వులు పత్రి వేసిన మాత్రాన పూజ కాదు, దేవుని గుణాలు తీసుకొని బయట రావాలి, అయితే మన లాభం ఉన్నది అన్నమాట. దేవుని గుడికి పోంగ మేము వద్దనం, మొక్కంగా అద్దనం, మొక్కిన మాత్రాన్ని కాదు, ఆ దేవుని గుణాలు తీసుకోరా. దేవుడు ఎట్లా ఉండ్యా, స్వభావం ఎట్లా ఉండ్యా, గుణం ఎట్లుందా, ఆచరణ ఎట్లుండ్యా, అవి అందుకే ఒక్కటి తీసుకొని వచ్చు అంటే నీదేమన్నా లాభమైనట్ల. నువ్వు గుణాలకై స్వభావం చూస్తలేవు, పువ్వులు పత్రి పువ్వులు పత్రి చేస్తున్నావు, ఎట్లున్నావు అట్లనే ఉన్నావు.
ఎంత పూజ చేసినా నీకేమి లేకుండా దీనికల్లా ధ్యానము జపము అట్లా చేస్తేనే అది రెండో స్టెప్.
గిట్లా
ఇది గుళ్ళకి తిరగంగా తిరగగా తిరగా వాళ్ళకు అప్పుడు తెలుస్తుంది, అరే ఏం లేదు అని చెప్పి వాళ్ళకి అన్నప్పుడు వాళ్ళు పక్కకి గురు మార్గంలోకి వస్తారన్నట్టు. కొన్ని రోజులు, కొన్ని సంవత్సరాలు పట్టచ్చు, కొన్ని జన్మలు కూడా కావచ్చు స్వామి అట్లా.
అని ఒక్కొక్క తండ్రి ఎక్కుకుంటా పోవాలి.
అట్లా
మనం యాడున్నాం ఆడ ఉండద్దు. ఒక్కొక్క తండ్రి ఇప్పుడు తొమ్మిది విధముల భక్తి ఉన్నది, నవిధ భక్తి ఉన్నది, లాస్ట్కు ఆత్మనివేదన భక్తి ఉన్నది.
అదే తమో గుణము రజో గుణం ఇట్లా గుణాలు మార్చుకుంటా రావాలి. నవవిధ భక్తి, ఆత్మనివేదన కాడికి రావాలి, అక్కడికి లాస్ట్ స్థితి కాడికి రావాలి.
ఆత్మనివేదన అంటే ఆత్మజ్ఞానం పొందుకున్నాడు, అది ఆత్మనివేదన. ఆత్మజ్ఞానం పొందుకున్నాడంటే ఇవి తంటెలన్నీ ఉండేటి కావు.
అది వచ్చిందంటే
ఈ 8 విధముల తంటెలన్నీ మాయలే, ఇవన్నీ పోయేటి.
పోయేటి. ఈత వచ్చేదాకా బొచ్చు కట్టుకుంటా అట్లా, ఇది వచ్చినాక బొచ్చు అవసరం లేనట్టుగా ఇవన్నీ కూడా మార్గాలు లెక్క ఉన్నాయని స్వామి నవవిధ భక్తి.
ఇట్లా ఇట్లా అయితే మనం ఏం చేస్తున్నాము? గుడ్లకు పోతున్నాము, దేవా నాకు సుఖమియు, శాంతియు, ధనమియు, ద్రవ్యమియు, సంతానమియు, రోగాలు దూరం చేయి.
అవి కోరికలు స్వామి, కోరికలు
అరే ఆ దేవుడు ఏం చేస్తాడు కాడు పోయి? ఆ దేవుడు మరి నీకు ధనం ఇస్తే పని చేయకు.
పని చేస్తున్నప్పుడు
దేవుడు నీకు ధనం ఇస్తే పని చేయకు. దేవుడు నీకు రోగాలు దూరం చేస్తే డాక్టర్ దగ్గరికి పోకు.
అది అన్నీ చేసి చేస్తూనే ఉంటాం స్వామి.
అందుకు ఇవన్నీ అజ్ఞాన మాటలు.
గాలిలో దీపం పెట్టి దేవుడా ఉండాలంటే ఉండదు కదా అది.
గది దాన్ని వెనుక అనుకోబడుతున్నాయి కదా.
కానీ చేసే ప్రయత్నం చేయాలి, చేసే ప్రయత్నం.
ఆ దేవుడు ఏమి ఇచ్చేటోడు కాడు, అంత నీ చేతిలో ఉన్నది. సుఖము దుఃఖము అంతా నీ చేతిలో, స్వర్గము నరకము. అప్పుడు అన్నావు కదా, మనుషుల్నే స్వర్గము నరకము మనుషుల్నే ఉన్నది. ఇవన్నీ మన చేతిలో ఉన్నాయి, ఎక్కడే దేవుని చేతిలో ఏమి లేవు. ఈ మాట ఇప్పుడు మనం గట్టిగా వేస్తే మనం ఏమన్నా బలంతో నిలబడతాం. లేకుంటే దేవుని భరోసా మీద దేవా నువ్వు ఏమన్నా చేయి దేవా అని అది ఏం చేస్తాడు పాపం.
వీడు ప్రయత్నం చేయాలి స్వామి, ప్రయత్నం.
ప్రయత్నం పురుషార్థమే ముఖ్యం ఉన్నదిడా. పురుషార్థంకే ఇక మహత్వం ఉన్నది.
మహాత్ములు చెప్పేది ఒకటే, అండపిండ బ్రహ్మాండమంతటా నిండి ఉన్నది నిజ గురుని మహిమ, పండిత జ్ఞానంబు ఖండితంబుగా తెలియ నీలో.
అవు అవు మరి అండము పిండము బ్రహ్మాండము.
అది జ్ఞానం, అది మహాత్ములు చెప్పేది అదే స్వామి. తనలో దేవుడు దండిగా ఉండగా తెలియదు మానవ పశువులకు.
కానీ అందరు సాధులు సంతులు అందరు అవే మాటలు మాట్లాడుతున్నారు.
సాధు చెప్పి గురువులు చెప్పేది ఇదే స్వామి.
తనలో ఉన్నది అన్న మాట అందరు సంతులు కలుసుకున్నారు.
అంతే
మరి బయట ఎందుకు పోతున్నాం మనం?
అదే ఉంది స్వామి. పోయేటోళ్ళు పోతారు, లేడు.
బయట లేని
ఇప్పుడు గురువును తలుచుకునేవాడు గురువే అంతటా సర్వమునని అని చెప్పి అట్లా తిరిగేవాళ్ళు. అది లోపల ఆ జ్ఞానం లేనందుకు పోతున్నారు అంతే. ఆ జ్ఞానం ఉంటే పోరు, ఇంకా ఆ జ్ఞానం కోసం లేనందుకే పోతున్నారు స్వామి.
అందుకు మానకమేమి ఎల్లెంల ఎల్లెం ధ్యానం కనుక్కోవాలా. ఎల్లెం మనము కడతేర్చే మార్గం చూసుకొని కడతేరాల. దేవసం మనదైతే నమ్మకం లేదు, ఏ పొద్దు పడుతుందో ఏమవుతుందో ఏం చెప్పరాదు. అందుకు గురుదేవుడే ముఖ్యం, అన్నిటికీ తారణము గురుదేవుడే, అన్నిటికీ బాట చూపెట్టాడు గురుదే.
ఆ, గురువే.
అందుకు కబీర్దాస్ మహారాజా ఏమన్నాడు? గురు గోవింద దోవి ఖడే కాకే లాగు పాయ్ బలిహారీ గురుదేవుకి గోవింద దియో లఖాయ్.
ఆ,
అంటే ఒక శిష్యుని నుంచి గురు దేవుడు, తన గురు ఇంకా దేవుడు అనుకో, దేవుడు అంటే శ్రీకృష్ణుడు అనుకో, గురు గోవింద
ఆ, ఆ.
గోవింద్.
ఇద్దరు వచ్చిండ్రు. అయితే శిష్యుడు చూసి అరే మన గురు వస్తున్నాడు, ఇంకా దేవుడు కూడా ఇద్దరు వస్తున్నారు అని పీట చేసా ఆకిట్లా బెక్కనే నీళ్ళు తెచ్చా అలా వచ్చా.
దేవుడు వస్తున్నాడు. ఆ, ఆ,
వాళ్ళిద్దరు వచ్చి లేవాడి ఈయనకు విచారం వచ్చినా ముందు వాళ్ళ కాలు కడగాల.
ఆ,
ఈయనకు విచారం వచ్చింది ఇక పెద్ద వాళ్ళు ఇక్కడనైతే చూస్తే నా గురువు, ఇక్కడ చూస్తే దేవుడు,
ఆ. దేవుడు
దేవుడు.
పోని పెద్దగా విచారణ పడిపోయాడు. అప్పుడు విచారం చేసి చేసి ఏమంటుంది అనమాట, నా గురు అక్కడి నుంచి ఆ దేవుడు నాకు ప్రసన్నమైండు, గురు అక్కడి నుంచి ఆ దేవుడు నాకు కలిగిండు అని గురుకు ముందు పీఠ చేసి కాలు కడిగిండు.
వచ్చిండు. ఆ, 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 అది.
అంటే గురువు మహిమ, ఆ దేవుడు అనేది కల్పనే, గురువు మహిమ అంత ఉన్నది.
కల్పన.
మరి గురు లేని మోక్షం లేదు కదా. ఏ మాట కన్నా గురు లేనిది మోక్షం లేదు, సుఖం లేదు, శాంతి లేదు, ఏం లేదు.
లేదు, గురువు లేదు స్వామి, లేదు.
ఏం లేదు.
గురువు లేని విద్య గుడ్డి విద్య అంటారు కదా స్వామి. గురువు లేని విద్య గుడ్డి విద్య, గుడ్డి
బరాబర్ ఉన్నదిగా, గురు లేనిది గుడ్డి విద్యని.
అదే
గురు ముఖ్యమున్నది.
గురువు ముఖ్యం.
మృతి చెందిన వారు ఎలా వారి సంబంధం ఎలా నిలుపుతారు? అరే చచ్చిపోయిన రోజు ఏం సంబంధం చేస్తావు నువ్వు? మనినోతో చెయ్యు.
ఆ.
చచ్చిపోయినానికి వానికి అన్నం పెడుతున్నావు, బోనం పెడుతున్నావు, లడ్డూలు పెడుతున్నావు, పేడలు పెడుతున్నావు, అరే తిననే తినడానికి పెడుతున్నావు, అరే తినడానికి పెట్టు.
అరే కొంతమంది ఎట్లా స్వామి, వాళ్ళకి ఇష్టమునే దేవునికి పెడతారు, పెట్టి నైవేద్యం పెట్టి మళ్ళీ వాళ్ళకి పెడతారు. ఎంత ఇష్టం అంటే అంత పెడతారు, ఏది ఇష్టం అంటే అది పెడతారు. అట్లా కూడా ఉంది కదా. ఈరోజు భక్ష్యాలు చేయాలంటే భక్ష్యాలు చేస్తారు, పెడతారు. ఎంత చేయాలో ఎంత పెడతారు. వాళ్ళు.
గదే మరి దేవుడు పాపం అలిగిపోతే నీ బొర్రని దింపేవురా.
ఆయన.
ఆ దేవుడు అలిగే.